గురుగారు అయ్యప్ప స్వామి వారి బ్రహ్మచార్య. ఈ మరి పూర్ణా పుష్కల నాదనే శరణమయ్యప్ప, ప్రభా సత్యగన్ స్వామియే శరణమయ్యప్ప అని అంటాం కదండి. మరి ఈయన బ్రహ్మచారి ఎలా అవుతారు అని అంటే, కలియుగంలో ఆయన బ్రహ్మచారి. ఆ కలియుగం కాకుండా మిగతా జన్మలు ఆయన పద్దెనిమిది జన్మలు ఎత్తారు. అన్ని జన్మల్లోనూ ఆయన ఇది అక్కడ చూడండి, నేను పెట్టాను మీకు అది తెలియడానికి కోసమే. పూర్ణ పుష్కల మహాశాస్త్ర. మన దేవాలయంలో కూడా ప్రతి సంవత్సరం నవంబర్ తొమ్మిదవ తారీఖున కళ్యాణోత్సవం చేస్తాం. కేరళ రాష్ట్రంలోనూ తమిళనాడులోనూ ప్రతి ఊర్లోనూ ఈ స్వామివారు ఉంటారు. భాగ్యనగరంలో కూడా కళ్యాణోత్సవం జరుగుతుంది చక్కగా. తిరుపతి పట్టణంలో ప్రతి నవంబర్ తొమ్మిది కళ్యాణోత్సవం జరుగుతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా స్వయంభూ పూర్ణా పుష్కల స్వామివారిని మెచ్చుకున్నాం. మనం స్వామివారి శరణగోష్ఠులు చెప్తున్నాం కదా, పూర్ణా పుష్కల నాదనే శరణమయ్యప్ప. తర్వాత సత్యగన్ అని స్వామివారికి కొడుకున్నాడు. కొడుకున్నాడా? ఇదేం స్వామి అంటే మనం ప్రతిరోజు పాడుకుంటున్నాం కదా హరివరాసనం. అందులో మూడో పంక్తిలో ఏం చెప్తున్నాం? ప్రణయ సత్యకం ప్రాణనాయకం ప్రణద కల్పకం సుప్రభాంచితం. మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం, మనకు తెలియకుండానే అవన్నీ కూడా చెప్పుకుంటున్నాం. స్వామి ఈ జన్మలో మాత్రమే బ్రహ్మచారియే కానీ గత అన్ని జన్మల్లోనూ ఆయన గృహస్థాశ్రమంలో ఉన్నారు. ఆయనకి కొడుకు ఉన్నారు. ఆయనకి అన్ని రకాలుగా ఒక్కొక్క జ ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అమ్మవారు ఆయనకి ఉన్నారు. పూర్ణ, పుష్కల, శ్రీమదన, శ్రీవర్ణిని, ప్రభ, శుభకీర్తి అనే ఆరుగురు దేవీలతోనూ సత్యగన్ అనే ఒక కొడుకుతోనూ స్వామివారు ఉన్నారు. శరణమయ్యప్ప. గురుగారు, నేను ఇక్కడ మా సన్నిధానంలో మా దేవాలయంలో నేను ఇరుముడి కట్టుకొని మా మాల వేసుకొని ఇరుముడి కట్టుకొని శబరిమలకి వెళ్ళానండి. నేను శబరిమలకి వెళ్ళి దారిలో వస్తుండగా ఎక్కడన్నా మాల ఇప్పేయచ్చా అంటే తప్పు కదా. ఆ వనరక్షక దేవత మీ ఇంటి ముందర మీరు కొబ్బరికాయ కొట్టేస్తారు, స్వామి నేను వెళ్ళి వచ్చేంతవరకు చూసుకోండి అని చెప్పేసి. మీరేమో అయ్యప్పగా వెళ్ళారు, వచ్చేటప్పుడు బోడిగుండుగా వచ్చేస్తారు. నేను తిరుపతికి వెళ్ళాను బోడిగుండు కొట్టుకున్నానండి, ఇంకో చోటుకి వెళ్ళాను బోడిగుండు కొట్టుకొని వచ్చానంటే కాదు. ఎక్కడ మాల వేస్తే, ఎక్కడ ఇరుముడి కడితే మళ్ళీ అక్కడే వచ్చి అఖండ జ్యోతిని చూసిన తర్వాత మాల ఇప్పాలి. దారంబడి మాల వేసి ఇప్పేస్తే ఆ యొక్క ఉపయోగం ఏంటి? కాబట్టి ఎక్కడ మాల వేసుకుంటే అక్కడే వచ్చి విరమణ చేయాలి. శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి వారికి తండ్రి ఎవరు, తల్లి ఎవరు? అయ్యప్ప స్వామి వారికి సాక్షాత్ పరమేశ్వరుడు, మహావిష్ణువు అవతారాల్లో ఒకటైనటువంటి మోహిని అవతారంలో ఉన్న మహావిష్ణువు అయినటువంటి మోహిని స్వామివారి యొక్క తల్లిదండ్రులు. మరి స్వామివారిని కలియుగంలో పెంచినటువంటి తల్లిదండ్రులు ఎవరు? స్వామివారిని పందల రాజుగా ఉన్నటువంటి ఆ రాజు పెంచాడు కాబట్టి ఎలా రాజుకు దొరికాడు? గోరాడడవిలో బాలునిగా, సర్పము నీడలో తవలింప, వేటకు వచ్చిన బాలునకు రాజునకు పసిబాలునిగా కనిపింప. ఆ రాజు పందళ రాజు వేటకు వెళ్తుండగా పంపానదీ తీరంలో స్వామివారు ఆ యొక్క సర్పం నీడలో ఉన్నారు. తీసుకువెళ్ళి ఆ భార్యకు ఇచ్చాడు. మా వాళ్ళకి పిల్లలు లేరు, పెంచుకుందాము శివ ప్రసాదమని. అతని పేరు రాజరాజవర్మ. స్వామివారి యొక్క తండ్రి పేరు రాజశేఖర పాండ్యుడు రాజరాజవర్మ. ఆ అమ్మవారి పేరు, పెంచిన అమ్మ పేరు ఆర్యాంబాళ్. తల్లిదండ్రుల యొక్క పేరు, పెంచిన తల్లిదండ్రులు వీరు, జన్మ ఇచ్చినటువంటి తల్లిదండ్రులు వారు. శరణమయ్యప్ప.